ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మా మొర ఆలకించాలని మున్సిపల్ వర్కర్స్ నిరసన వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించాలని కావలి మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఆదివారం ఆరో రోజుగా నిరసనలు కొనసాగుతున్నాయి. దీక్షా శిబిరంలో మోకాళ్లపై నిలబడి నిరసన వ్యక్తం చేశారు. సీఐటీయూ పసుపులేటి పెంచలయ్య కార్మికుల పట్ల వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి పట్ల మండిపడ్డారు.
తర్వాత నాలుగున్నర సంవత్సరాలుగా మన ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికుల సమస్యలు ఏమీ పరిష్కరించకుండా, పరిష్కరన్నింటినీ పరి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించకుండా అలాగే పెట్టి ఈరోజు ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికులకి ఒక హామీని ఇచ్చాడు. నేను అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మినెంట్ చేస్తానని హామీ ఇచ్చాడు. అంతేకాకుండా కరోనా కష్టకాలంలో పనులు చేస్తే ప్రాణాలను కూడా పణంగా పెట్టి మన ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా కా మున్సిపల్ కార్మికులకు జీతం ఎంత ఇచ్చినా ఇంకా రుణపడే ఉంటాం, వాళ్ళు రుణం తీరదని చెప్పి కితాబులు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు. మరి ఈరోజు మున్సిపల్ కార్మికులు నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళ పర్మినెంట్ చేయాలని, డైలీ కార్మికులుగా చేస్తున్నటువంటి కార్మికులను అవుట్సోర్సింగ్లో చేర్చుకోవాలని, కనీస వేతనాలు అమలు చేయాలని పదకొండో పిఆర్సీ ప్రకారం ప్రభుత్వాన్ని వేడుకుంటున్న నాలుగున్నర సంవత్సరాలుగా పట్టించుకున్నటువంటి పరిస్థితి మన ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ. మరి ఈరోజు వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి విసిగి వేసారినటువంటి కార్మికులు విధిలేని పరిస్థితిలో ఆరో రోజులుగా సమ్మె, నిరవధిక సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. మన పురపాలక శాఖ మంత్రి గారు చెబుతూ ఉన్నారు, మీరు అందరూ విధులు లేకపోండి, పనులు చేయండి అని. మీరు జీతాలు పెంచకుండా, పర్మినెంట్ చేయకుండా, రిటైర్డ్ అయినటువంటి కార్మికులు వాళ్ళ కుటుంబాల్లో మనుషులు పెట్టుకోకుండా, వాళ్ళకి పెన్షన్ విధానం లేకుండా, వాళ్ళకి గ్రాడ్యుటీ లేకుండా పనులు చేయండి అంటాం. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మంత్రి గారు చెప్పినటువంటి మాటలు సరైనటువంటి కాదు. ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి డిమాండ్లు పర్మినెంట్ చేయాలా, డైలీ కార్మికులను అవుట్సోర్సింగ్లో చేర్చుకోవాలా, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలా, పెన్షన్ విధానం అమలు చేయాలా, గ్రాడ్యుటీ అమలు చేయాలా. ఈ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఈ మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మె కొనసాగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్కా బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.